Hello everyone, senior journalist Shravan Kumar గారు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hi.
Yes, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా అంటేనే గాసిప్స్ అయిపోయింది సార్. అట్లానే ఇప్పుడు mrunal thakur ధనుష్ సో వీళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకోబోతున్నారు అన్నట్టు కూడా సో ట్రోల్ అవుతున్నాయి, అట్లానే బాగా చక్కర్లు కొడుతుంది అనమాట. సో అసలు ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
మనం ఏమంటాం కదా సామెత, పిల్లల ఏడుపు పిల్లల విధానాన్ని చిన్న పిల్లలు ఏంటి ఏదో తెలియక అంటుంటారు, వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నట్టు.
Yes
సినిమా గాసిప్స్ కూడా అలాంటిదే, ఏది ఉండదు, ఎక్కడో చిన్న ఏదో చిన్న నిప్పు ఏదో కనిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది, నిప్పు ఉండదు, దాని చుట్టూ గాసిప్స్ అల్లుతూ ఉంటారు. దానికి కొన్ని కో ఇన్సిడెంట్స్ కనిపిస్తున్నట్టుగా అనిపించగానే ఈ మధ్య ముఖ్యంగా సోషల్ మీడియా ఎక్కువైన తర్వాత ఇట్లాంటి రూమర్స్ కానీ గాసిప్స్ కానీ చక్కర్లు కొడుతూ ఉంటాయి. గతంలో లేకుండే ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఉంది. అంటే మొదటి నుంచి లేదని కాదు, కొంచెం ఉన్నప్పటికీ ఆ రూమర్స్ ముఖ్యంగా తమిళ ఇండస్ట్రీలో ఆ రూమర్స్ చేసే పత్రికలు థర్డ్ గ్రేడ్ పత్రికలు అని అంటుంటారు. అప్పట్లో రాసేవాళ్ళు ఏదో చౌకబారు పత్రికలో రాసి పట్టించుకోకపోయేవాళ్ళు. కానీ ఈ బాధపడాల్సిన విషయం మెయిన్ స్ట్రీమ్లో కూడా ఇట్లాంటి వార్తలు ఇప్పుడు వస్తూ ఉన్నాయి. అట్లాంటి ముఖ్యంగా చాలా నవ్వుకోవాల్సిన విషయం ఏంటంటే పెళ్లి విషయం వచ్చినప్పుడల్లా, అంటే మనకు ఒక జోక్ కూడా ఉంది, ఒక హీరోను హీరోయిన్ పెళ్ళికి పిలిస్తే రమ్మని ఏదో వెడ్డింగ్ కార్డు ఇస్తే, సర్లే ఈసారి రాలేకపోతున్నాను, బిజీ ఉన్నాను, నెక్స్ట్ టైం నువ్వు పెళ్లి చేసుకో వస్తాలే అని చెప్పి అంటుంటారు అని.
yes sir, అవును.
అలాగే ఈ పెళ్ళిళ్ళు సినిమా హీరోలు కానీ హీరోయిన్లు కానీ ముఖ్యంగా లేడీ ఆర్టిస్టుల పెళ్ళిళ్ళు విడాకులు అవ్వడం, మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇక వాళ్ళు ఖాళీగా ఉంటే అంటే డైవర్స్ అయిన తర్వాత మనం ఇప్పుడు ఇదే మా ధనుష్ విషయం తీసుకుంటే ఆల్రెడీ మనకు తెలుసు, రజనీకాంత్ సూపర్ స్టార్ రజనీకాంత్ గారి కూతుర్ని చేసుకొని బహుశా ఇద్దరు పిల్లలు అనుకుంటున్నాను, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నాకున్నటువంటి ఇద్దరు పిల్లలు కూడా చిల్డ్రన్స్ కూడా ఉన్నారు.
Yes sir.
సరే, ఏదో వైవాహిక జీవితంలో అభిప్రాయ భేదాలు మామూలుగానే, అంటే అదర్ then cinema field కాకుండా మన సమాజంలో చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఆర్థిక స్వావలంబన వచ్చిందో, Financial status వచ్చిందో, అంటే స్పౌజ్ భార్యకు భర్తకు వచ్చిందో, కొంచెం ఏమంటాడు మనం ఈ కుటుంబ ఉమ్మడి కుటుంబాలు లేకపోవడం, ఇక్కడే ఎక్కువ డైవర్స్ జరుగుతున్నప్పుడు సినిమా ఇండస్ట్రీలో అవన్నీ కామన్గా అయిపోయింది.
Yes sir. Yes
పేరెంట్స్ కూడా అంటే ఒకప్పుడు విడాకులు అయితే ఎంతో బాధపడాల్సింది. ఇప్పుడు మనం తెలుగులో సూపర్ హీరో మన మన పేరు చెప్పుకోవడం అవసరం లేదు, వాళ్ళ డాటర్ కూడా ఈ మధ్య డైవర్స్ కానీ, లేకపోతే నాగార్జున ఫ్యామిలీ డైవర్స్ కానీ ఎవరు కూడా సీరియస్ తీసుకుంటారు. అయ్యో మా మావని పెళ్లి పెడాకులు అయిపోయింది, మా కూతురు పెళ్లి పెటాకులు అయిపోయింది కూడా ఎవరు బాధపడతలేరు.
yes sir.
So rumours వస్తూ ఉన్నాయి ఇగో ఆగో అని. అట్లాగే ధనుష్ గురించి కూడా వచ్చేసింది. వాస్తవానికి ఏంటంటే వాళ్ళు అంటే ఇప్పుడు మృణాలిని గారు నటించినట్టు ఒక చిత్రానికి చీఫ్ గెస్ట్గా వెళ్ళడము, తరచూ వాళ్ళు కూడా ఎక్కడో ఎక్కడో రిసార్ట్స్లోనో ఎక్కడో కూడా కనిపించడము, కలిసి కలవడాలు, కనిపించడాలు, లేదంటే సోషల్ మీడియాలో వాళ్ళ సెల్ఫీ ఫోటోలో, లేకపోతే వాళ్ళు అటెండ్ అయినట్టు ఫంక్షన్ తాలూకు, లేదా పిక్నిక్ అవుట్ అంటే ఏదో రిసార్ట్స్కి వెళ్ళినాయి వాళ్ళు వెళ్ళడం కానీ, ఏదైనా సందర్భంలో కలిసినప్పుడు కానీ ఫోటోలు ఒకేలా ఉండడం, ఒకే కార్డునే ఉండడం ఉంటారికే అనుమానాలు వస్తాయో నిప్పు పుడుతుందో అట్లా వచ్చినటువంటి ఇదే.
Yes sir.
అయితే సహజంగా అయితే నాకున్న అవగాహన అయితే అయితే మన ధనుష్ గురించి ఇప్పుడే కాదు, అంతకుముందు కూడా ఇద్దరు మూడు హీరోలతోటి, ముఖ్యంగా మీనా గారితో కూడా పెళ్లి జరగబోతున్నట్టు కూడా విన్నాం.
Yes sir, అవును.
సరే, సినిమా ఇండస్ట్రీలో కామను, సినిమా జరుగుతున్న సేపు ఆ పీరియడికల్ వన్ ఇయర్ క్లోజ్నెస్ ఉండడం, ఆ తర్వాత వాళ్ళకు వేరే హీరోతో సినిమా రాగానే వాళ్ళతో మళ్ళీ వాళ్ళ సాన్నిహిత్యంగా ఉండడం, వీళ్ళు ఇంకో ట్రాక్కి వెళ్ళడం, ఇవన్నీ కూడా తాత్కాలికంగా స్నేహాలుగా చూడాలి, తాత్కాలిక గాసిప్గా చూడాలి, కానీ అట్లాంటివి ఏమి ఉండకపోవచ్చు అనే ఉద్దేశం. మొత్తం మీద ఇవి వార్తగా వచ్చినప్పుడు చదివి వదిలేయడమే బెటర్.
ఓకే. సో అట్లానే ఇప్పుడు చూసుకుంటే ధనుష్ గారికి ఆల్రెడీ డైవర్స్ అయిపోయింది సార్. నెక్స్ట్ ఈ ధనుష్ ఫ్యాన్స్ కూడా ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుంటారా అని చెప్పి కూడా చాలామంది చూస్తున్నారు. అయితే నిజంగానే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారా అనుకోవచ్చా సార్?
అంతే కదా, ఫ్యాన్స్ కోరికల మేరకు పెళ్లి చేసుకోవడం, ఫ్యాన్స్ కోరికల మేరకు విడాకులు తీసుకోగలగడం అనేది ఎవరు చెయ్యరు.
Yes sir.
ఎందుకంటే అట్లా చేసుకుంటే సల్మాన్ ఖాన్ ఈ పాటికి పెళ్లి చేసుకుని ఉండాలి, లేదు వాళ్ళతో కలిసి ఉండాలంటే ఈ హీరో కూడా డైవర్స్ తీసుకున్నట్టే వాళ్ళు కాదు.
అవును. ఎస్
రకరకాల సంపా సంజయ్ దత్ కాంచి తీసుకున్నా, ఎవరు ఏ హీరో తెలుగు వాళ్ళని తీసుకున్నా, ఎవరు తీసుకున్నా ఈ విడాకులు తీసుకోవడం కానీ కలిసి ఉండడం కానీ, మా అభిమానుల కోసం ఇద్దరం కలిసి ఉంటున్నాం అని ఎవరు అనలేదు ఇంతవరకు. అభిమానుల కోసం పెళ్లి చేసుకుంటున్నాను ఎవరు అనలేదు. అది వ్యక్తిగత అభిప్రాయాలే, వాళ్ళు కూడా అభిమానులు కూడా ఏమీ ఉండరు.
ఎస్ సార్
బహుశా ధనుష్ ఈ విషయాన్ని కూడా నాకు దృష్టిలో ఆయన దృష్టికి వచ్చినట్టు కూడా అనిపించింది, గాసిప్గానే చూస్తున్నాను. అభిమానులు ఏ హీరో అభిమానులైనా ధనుష్ అభిమానులైనా వాళ్ళు ఒకరిని ప్రేమించినా వాళ్ళు అబ్జెక్షన్ చెప్పరు, ప్రేమించకున్నా అబ్జెక్షన్ చెప్పరు, పెళ్లి చేసుకున్న అబ్జెక్షన్ చెప్పరు, పెళ్లి చేసుకోకున్న అబ్జెక్షన్ చెప్పరు. బట్ ఒక హీరో ఒక ఆమెని ఇష్టపడుతున్నారంటే ఆటోమేటిక్గా ఆమెకు కూడా వీళ్ళు ఫ్యాన్గా ఉంటారు. ఆమె సినిమాను కూడా ఎంకరేజ్ చేయడము, ముఖ్యంగా ఈ మధ్య సోషల్ మీడియాలో ఆమెను అంటే ఆ హీరోయిన్ కూడా సపోర్ట్ చేసిన మాట్లాడడం, ఒకవేళ ఆ హీరోయిన్ ఆ హీరో హీరోయిన్లు నిజంగా ప్రేమించుకుని మళ్ళీ విడిపోవడము, ఏదన్నా ఆమె కూడా ఏదైనా కామెంట్ చేస్తే వీళ్ళు ట్రోలింగ్ చేయడం, ఇవన్నీ కూడా అభిమానులు చేస్తున్నటువంటిది.
yes
ముఖ్యంగా సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ జరుగుతున్న gossips ఈ రాద్ధాంతమే కదా తప్పించి నిజాలు చాలా తక్కువగా ఉంటాయని నా ఉద్దేశం.
yes ఎస్ సార్. అట్లానే ఈ మధ్యకాలంలో సెలబ్రిటీస్ డైవర్స్ ఇష్యూ గురించి ఏం చెప్తారు సార్ అసలు? ఎందుకంటే రేర్గా జరుగుతూనే ఉంది.
రేర్గా కాదు, ప్రతిసారి జరు ప్రతి కళ జరుగుతూనే ఉంది. సెలబ్రిటీలు అంటే మన ఉద్దేశంలో సినిమా వాళ్ళు ఒక్కడే సెలబ్రిటీ కాదన్నది Clarity తెచ్చుకుందాం మనం.
Yes sir.
స్పోర్ట్స్ అయిన సెలబ్రిటీ, పొలిటికల్ అయిన సెలబ్రిటీలే ఎవరైనా సరే.
Yes sir.
ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు వైవాహిక జీవితంలో ఇద్దరికి కూడా ఆయన లేకుంటే నేను బతకగలుగుతాను, ఆమె లేకపోతే నేను బతకగలుగుతాను, ఆయన నాకన్నా ఏం గొప్ప, ఆమె నాకన్నా ఏం గొప్ప, నా ఇండివిజువాలిటీ గౌరవిస్తలేరు, ఇదొకటి బాగా ఆలోచనలు వచ్చి సాధారణ ఫ్యామిలీస్లో కూడా అదే వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఇదిలో అంటే మనం అనడానికి చెప్పడానికి ప్రేక్షకులు కానీ ఎవరు అభ్యంతరం చెప్తారేమో కానీ, గతంలో స్త్రీ అనే ఇంట్లోనే ఉండేది, వైఫ్ కానీ గృహిణిగానే ఉండేది, అతను ఒక్కడేదో సంపాదించేవాడు. అప్పుడు కొంచెం ఇట్లాంటి ఉండకుండా దాంతోపాటు అంటే అట్లా ఉండటంతో పాటు ఉమ్మడి కుటుంబాలు ఉండడం వల్ల తల్లు తండ్రు పక్కింటి పెద్దమ్మో వాళ్ళు వీళ్ళు నచ్చ చెప్పేవారు. ఏదైనా సమస్య ఉంటే విడాకుల దాకా పోకపోయేది. బట్ ఈరోజు వాళ్ళు ఉమ్మడి కుటుంబాలు లేవు, చెప్పేవాళ్ళు లేరు, ఎవరి స్వతంత్ర హక్కులు వాళ్ళకు ఉన్నాయి, ఎవరి నాలెడ్జ్ వాళ్ళకి పెరిగింది.
Yes sir.
సో డైవర్స్ అవుతుంది. అలాంటి భాగంగానే ఇప్పుడు సినిమా వాళ్ళలో జరుగుతుంది. ముఖ్యంగా సినిమా వాళ్ళల్లో జరుగుతున్నటువంటి అంటే సేమ్ సేమ్ కేటగిరీ అంటే వాళ్ళు ఆర్టిస్ట్ గాను వాళ్ళు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళతో జరుగుతున్న ఈ పెళ్ళిళ్ళన్నీ కూడా ఒక రకంగా మ్యూచువల్ అండర్స్టాండింగ్ అంటే ఈ డేటింగ్ లైన్ మనం అంటున్నాం కదా, అట్లాంటిదే పెళ్ళికి కూడా అట్లాంటి ముందస్తు ఒప్పందం.
Yes sir.
అంటే నే నా సంపాదన నువ్వు ముట్టుకోవద్దు, నా సినిమాలు నేను చేస్తే నువ్వు అబ్జెక్షన్ చెప్పొద్దు అనే ఒక అగ్రిమెంట్ లాంటిదో ఒక అండర్స్టాండింగ్ ప్రకారం జరిగి పెళ్ళి జరుగుతుంది. ఆ తర్వాత దాన్ని ఆ బైండింగ్ని అవాయిడ్ చేయడం వల్ల, అంటే నేను మళ్ళీ నీ సినిమాలు చేయొద్దని అన్నాను కానీ ఆ రోజు, కానీ ఇప్పుడు చేస్తాను అంటే వాళ్ళు ఒప్పుకోకపోవడము, ఇట్లాంటి ఏదో డిస్టర్బెన్స్ వల్లనే సెలబ్రిటీ ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి డైవర్స్కి ఈ అంటే పెళ్లి మధ్యలో ముందు జరిగినట్టు ఒప్పందాలు ఉల్లంఘనే ఈ డైవర్స్ కారణం అని నా ఉద్దేశం.
Yes sir. అట్లనే ఇప్పుడు ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా అనేది ఎట్లా ఉందో మనందరం చూస్తూనే ఉన్నాం. సో ఈ గాసిప్స్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? సో నిజంగా సోషల్ మీడియా ఎఫెక్ట్ చాలా ఉందనుకోవచ్చా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంది. ఎవరో పని పాట లేని వాళ్ళు మనం ముఖ్యంగా చూసాం, దుబాయ్లో ఉండే అతను బాగా గాసిప్స్ క్రియేట్ చేస్తాడు, Umar Singh.
Yes sir.
అతను వాడొకడు పని పాట లేక ఉండి ఊరికే నోటికొచ్చింది ఇది మనం ఇంకా వాళ్ళు ఎవరో చెప్తారు మనకు పాటలు పాడుతూ ఏదో భవిష్యత్తు చెప్తున్నామని ఏదో వస్తుంది చెప్పినట్టుగా వీళ్ళు కూడా ఏదో నోటికొచ్చింది రాయడం, ఏదో ఒకటి చేయడం, లేకపోతే ఇట్లా ఏదన్నా సిమిలర్ ఫోటో కనిపించడం కానీ, ఒకే సినిమా కలిసి రెండు సార్లు చేయడం కానీ, అంటే కంటిన్యూగా రెండు మూడు సినిమాలు చేయడం, ఇట్లా రాగానే ఇట్లాంటి గాసిప్స్ వస్తూ ఉంటాయి. లక్కీలు ఏంటి అంటే ఈ గాసిప్స్ చదివే పాఠకులు మీరన్న సోషల్ మీడియాలో నాకు కనిపిస్తాయి కానీ ఆ గాసిప్ తాలూకు ఆర్టిస్టులు హీరోలు వారు వాటి గురించి పట్టించుకుంటలేరు. పట్టించుకుంటే ఏం జరుగుతుందంటే నిన్న కర్ణాటకలో ఒకసారి మనం జరిగింది చూసారా, కామెంట్స్ని వాళ్ళని చూసుకుంటే మర్డర్ జరిగింది.
Yes sir.
బహుశా సడన్గా నాకు ఆ హీరో పేరు గుర్తుకొస్తలేదు. సో అట్లా జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఎవరు పట్టించుకోరు. సరే ఆడక్కడేదో క్షణికావేశంలో కర్ణాటకలో చేశాడు కానీ ఎవరు కూడా అట్లాంటి దాన్ని సీరియస్గా తీసుకోరు, తీసుకోకపోవడం మంచిది.
ఓకే.